Hi hello viewers, welcome back to our channel. ఈరోజు అయితే మనకు వ్యవసాయ శాఖ నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అది రైతు బీమాకు సంబంధించినదనమాట. తెలంగాణ ప్రభుత్వం వారిచే జారీ చేయబడింది. సో అదేంటంటే, కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులకు, అంటే జూన్ ఇరవై ఎనిమిది ముందు వచ్చిన రైతులకు ఇది రైతు బీమా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారనమాట. సో అలాగే గతంలో అప్లై చేసుకున్న రైతులు వాళ్ళ నామినీ విషయంలో లేదా ఆధార్ ఏదైనా అప్డేట్ విషయంలో మార్పులు చేసుకోవాలన్నా కూడా జూలై ముప్పై లోపు చేసుకోవచ్చు అని ఇచ్చారు. సో ఇది కొత్తగా అప్లై చేసుకునే వారికి అయితేనేమో ఆగస్ట్ ఐదవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. సో కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారికి కావాల్సినవి ఒక దరఖాస్తు ఫాము, అయితే రైతు పట్టాదారు పాస్బుక్, అది లేకపోతే ఎంఆర్ఓ గారు డిజిటల్ సైన్ చేసిన డిఎస్ పేపరు, ఆధార్ కార్డు, అలాగే నామినీ ఆధార్ కార్డు అయి ఉండాలన్నమాట. సో ఒకవేళ నామినీ మైనర్ అయితే దానికి సంబంధించి కూడా కింద ఒక గైడ్లైన్స్ అయితే ఇచ్చారు. దాని ప్రకారం మైనర్ అయినటువంటి నామినీని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే మైనర్ అంటే మేబీ ఒక పద్దెనిమిది ఏళ్ళ కంటే తక్కువ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. సో ఒక రైతుకి ఆమె తప్ప వేరే వాళ్ళు ఎవరు లేకపోతే ఆయన నామినీగా ఖచ్చితంగా వాళ్ళనే పెట్టుకోవాలి కాబట్టి మైనర్ అయినా సరే పెట్టుకోవడానికి ఒక గైడ్లైన్స్ ఇచ్చారనమాట. సో ఇది రైతు బీమా అప్లై చేసుకోవాలంటే year nineteen sixty five August fourteen నుండి August fourteen two thousand six మధ్యలో పుట్టి ఉండాలి. లేదంటే ఆధార్ కార్డులో ఎయిటీన్ ఇయర్స్ నుండి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ మధ్యలో ఏజ్ ఉండాలి అని చెప్పేసి దీన్ని అయితే జారీ చేశారు వ్యవసాయ శాఖ అధికారి పేరిట. సో ఇది మీ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.